నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మనం దేని గురించి మాట్లాడుకుంటున్నామంటే మన మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన Mana Shankara Varaprasad RecordCollections అయితే వసూలు చేస్తుందన్నమాట. టోటల్ ఏడు రోజులకు గాను దాదాపు మూడు వందల పది కోట్ల రూపాయల గ్రాస్ అయితే వసూలు చేసి రికార్డు కలెక్షన్స్ దిశగా దూసుకెళ్తుంది. ఓవరాల్గా ఈ సినిమా అయితే బెంచ్ మార్క్ని సెట్ చేసే విధంగా ఉంది. రీజనల్ లాంగ్వేజెస్ అంటే ఒక తెలుగులో రిలీజ్ అయ్యి సినిమా అయితే మాత్రం ఇంత ప్రభంజనం సృష్టించడానికి గల కారణాలను అయితే మన ఈ వీడియోలో విశ్లేషిద్దాం అనమాట. Welcome to Chenchaiah Vlogs. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ మీ సింబల్ మీద క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మీరు చెంచయ్య వ్లాగ్స్ని చూస్తూ ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మన మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన Mana Shankara Varaprasad గారి సినిమా అయితే మాత్రం ప్రతిరోజు డే వన్ నుంచి ఇప్పుడు 7 Days అయిపోయింది ఆల్మోస్ట్. సినిమా అయితే RecordCollections అయితే మాత్రం దూసుకెళ్తుంది అనమాట. సినిమా ఇంతగా ఆదరించడానికి గల కారణం ఏంటి? కేవలం రొటీన్ స్టోరీ అయినప్పటికీ అనిల్ రావిపూడి గారు ఇచ్చిన ట్రీట్మెంట్ అయితే మాత్రం సినిమాకి నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవాలి. ఆయన ప్రతి స్క్రీన్లో కూడా మెగాస్టార్ చిరంజీవి గారిని చూపించిన విధానం కానీ, నయనతార గారిని చూపించిన విధానం కానీ సినిమా ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాయన్నమాట. ముఖ్యంగా ఎక్కువ ఫ్యామిలీ ఆడియన్స్, సంక్రాంతి అంటేనే మనం అందరం మన ఊర్లోకి వెళ్ళి చాలా సంతోషంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో గడుపుకొని సరదాగా ఉండాలని అనుకుంటాము. అలాంటి సంక్రాంతికి మనం మన ఊరు వెళ్ళినప్పుడు అందరం కలిసి సినిమాకి వెళ్ళాలని కూడా అనుకుంటాం. కాబట్టి ఇలాంటి సంక్రాంతి అప్పుడు ఫ్యామిలీ అందరూ కూర్చొని ఒక రెండున్నర గంట సేపు సినిమా చూస్తూ ఎంజాయ్ చేయడం అనేది కేవలం అనిల్ రావిపూడి గారి యొక్క స్క్రీన్ ప్లేలో ఉన్న గొప్పతనానికే చెల్లిందనమాట. ఎటువంటి విభిన్నానికి తావు ఇవ్వకుండా, ఎటువంటి డీవియేషన్స్ లేకుండా కేవలం తను చెప్పాలనుకున్న కథని కామెడీగా ఎలా తీర్చిదిద్దాలి, ఆద్యాంతరం ఎంత ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేయాలి, ప్రతి స్క్రీన్లోనూ కామెడీని ఎలా పండించాలనేది ఆయన రాసుకున్న విధానం వల్ల ఈరోజు ఈ ప్రేక్షకులు అయితే మాత్రం బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. వెంకటేష్ గారు యాక్టింగ్ కానీ నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవాలి. అంతకుముందు సంక్రాంతికి వస్తున్న సినిమా ఓవరాల్గా మూడు వందల మూడు కోట్లు మూడు వందల ఏడు కోట్ల రూపాయల వసూళ్ళు అయితే సాధించడం జరిగింది. అది ఒక రికార్డు లాస్ట్ ఇయర్. ఎందుకంటే రీజనల్ లాంగ్వేజెస్లో ఆ రేంజ్ కలెక్షన్స్ రావడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. ఇప్పుడు Mana Shankara Varaprasad గారి సినిమా అయితే అలా ఓకగా ఏడు రోజుల్లోనే మూడు కోట్ల మూడు వందల పది కోట్ల రూపాయల కలెక్షన్స్ అయితే సాధించడం జరిగింది. ఇంకా మునుముందు మరిన్ని రికార్డులను వసూ వసూలు రికార్డు వసూలు కలెక్ట్ చేసేదానికి ఆస్కారం అయితే ఎక్కువగా ఉంది. త్రిబుల్ ఆర్ రికార్డు కూడా చెరిగిపోయినా ఆశ్చర్యపడలక్కర్లేదు. ఎందుకంటే ఈ సినిమాకున్న మెయిన్ బలం కథ, కథనం, ఆ స్క్రీన్ ప్లే, స్టోరీ రైటింగు.
కామెడీ ఎలా పండించారు, అలాగే వింటేజ్ మెగాస్టార్ని కూడా ఈ సినిమాలో మనం చూసి చాలా బాగా ఎంజాయ్ చేసాము. రిపీట్ ఆడియన్స్ పడేదానికి ఎక్కువ స్కోప్ పడిందనమాట. భార్యాభర్తల స్టోరీ, విడాకులు అయిన తర్వాత ఆ ఫ్యామిలీలో ఆ తండ్రి పడే బాధ అనేది చాలామంది రియల్ లైఫ్లో ఇప్పుడు ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్స్లో ఇలాంటి సినిమా వచ్చి ఆ ఎమోషన్స్ ఎలా ఉంటాయి, ఒక తల్లి ఒక తండ్రి మిస్ అయితే తన పిల్లల్ని ఆ ఎమోషన్ ఎలా ఉంటుంది, అవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టుగా చూపించిన విధానం అయితే మాత్రం నిజంగానే తను అనిల్ రావిపూడి గారు సెలెక్ట్ చేసుకునే సినిమాల స్టోరీలు కూడా మన రియల్ లైఫ్లో నుంచి రావడం వల్ల ప్రేక్షకులు అయితే ఎక్కువగా కనెక్ట్ అవుతున్నారనమాట. ఆయన ఏం కొత్తగా ఏమీ బియాండ్ the limit ఏం థింక్ చేసి రాయట్లేదు. కేవలం మన ఫ్యామిలీ లైఫ్లో జరిగే సన్నివేశాలనే ఆయన కథన రూపంలో ఒక స్క్రీన్ ప్లేగా రాసి అది సినిమాలో ప్రజెంట్ చేయడం అనేది దానికి ప్రేక్షకులు అయితే మంత్రముగ్ధులయ్యి సినిమాకి బాగా కనెక్ట్ అవ్వడం వల్ల కలెక్షన్స్ అయితే మాత్రం దుమ్ము దులిచిపోతున్నాయి. ఇది చాలా రికార్డ్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఐదు సినిమాలు పోటీలో ఉన్నప్పటికీ ఒక సినిమాకి ఈ రేంజ్ కలెక్షన్ రావడం అనేది అయితే చాలా కష్టం. కానీ ఆ రేర్ రికార్డ్ని మెగాస్టార్ గారు అచీవ్ చేయడం జరిగింది. దానికి హ్యాట్సాప్ చెప్పుకోవాలి. ఆయన స్టార్టింగ్ నుంచి ఇటుక ఇటుక పేర్చుకొని ఈ రేంజ్కి ఒక మెగాస్టార్గా ఎదగడం అనేది చాలా గొప్ప విషయం. అందులో ఈ ఏజ్లో ఆయన ప ఆయన చేసిన యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవాలి. కేవలం ఆ ఒక్క యాక్టింగు ప్లస్ అనిల్ రావిపూడి గారి యొక్క స్క్రీన్ ప్లే పెన్ పవర్ వల్ల అయితే సినిమా అయితే మరిన్ని కలెక్షన్ మరి వసూలు చేస్తూ ఉందన్నమాట. ఇంకా మున్ముందు ఎన్ని రికార్డులు సృష్టిస్తుందో చూడాలి. సో ఇదే అండి ఇవాళ మన బ్లాగు వీడియో అయితే. మీరు మరిన్ని వీడియోల కోసం మన చెంచయ్య వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాము. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlog signing off. Bye bye.